నెల్లూరు పొదలకూరు రోడ్డు ప్రగతి నగర్లో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సెట్టింగ్ అందరినీ ఆకర్షిస్తూ ఉంది. పరిమళ పుష్పాలతో నటరాజు ముఖద్వారంతో అందరినీ ఆకర్షించే విధంగా ఉంది. గణనాథుని శిరస్సుపై ఈశ్వరుడు అలా తిరుగుతూ ఉన్నాడు. ఇంతకన్నా మరో ప్రత్యేకత ఉంది. కళ్ళు మూసుకున్న విగ్రహం అనుకుంటున్నారా? చూడండి, విగ్రహం కళ్ళు తెరిచింది, అలా మళ్ళీ కళ్ళు మూసుకుంటుంది. ఇటువంటి విగ్రహం ఇదే మొదటిసారి కళ్ళు మూయడము తెరవడము. ఈ చిత్ర విచిత్రమైన విగ్రహం సారాయి అంగడి సెంటర్లో అందరినీ కనువిందు చేస్తుంది.
గం గణపతయే నమః అనుకుంటూ ఉండండి. గం గణపతయే నమః. ఓం గణానాం గణపత ఆపోదరగదాజనః
దండం పెట్టుకోండి.
ఆపోష్టామయో భవ స్థానముద్రాదన యామి అపవస్త్రాధారయామి నివాణస్య మహాగణాధిపతయే నమః. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మహాగణాధిపతయే నమః. ప్రభాహస్య
ఒక మూడు సార్లుగా అక్షతలు స్వామివారి పాదాలు.
మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానర్పయామి, ఆవహయామి, ఆద్రవయామి, హస్తయోః ఆద్రవయామి, పాదయోః పాదర్పయామి, ఉపచారకస్థానర్పయామి.
ఆహా. ఓ.
ఇక్కడ ఈ సోమవారం మీద ఓం గణానాం తా గణపతిగం వాహమహే కవిం కవీనామహస్రహస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ప్రాణశృణ్వన్ నోదభస్రాదనం మహాగణాధిపతయే నమః. ప్రణో దేవేంద్రత్వరేవారిభిర్వాదనే పదే దేనామిత్రవర మహాదత్వతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు ధుమకా నమ, ప్రముఖా నమ, సుముఖా నమ, సుగణదే నమ, సురధ్యక్ష నమ, సురత్నా నమ, మహాగణమ, మన్యా నమ, మహాగాళా నమ, మహాబలా నమ, హేరంభా నమ, లంబడరా నమ, అశూరేవా నమ, మదోత్కటా నమ, మాంత్రే నమ, మహావీరా నమ, మంగళస్వరూపా నమ, ప్రమరా నమ, ప్రథమా నమ.